వారం రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలకు ధవళేశ్వరం వద్ద గోదావరిలోకి భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో దిగువన ఉన్న లంక భూములు, పల్లపు ప్రాంతాల్లోకి వరద నీరు చేరడంతో పంటలన్నీ నీట మునిగి అన్నదాత లబోదిబోమంటున్నారు. చేతికి అందాల్సిన పంట నీటిపాలవడంతో తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని రైతులు కోరుతున్నారు. విస్తారంగా కురుస్తున్న వర్షాలకు వరద గోదావరి పోటెత్తుతుంది. లంక భూముల్లోకి భారీగా వరద చేరుకోవడంతో అరటి, కంద, బొప్పాయి, మిర్చి వంటి పంటలన్నీ నీట మునిగాయి. పంట చేతికి వచ్చే సమయానికి ఓవైపు వర్షాలకు వరద బీభత్సం తోడవడంతో అంతా నష్టపోయామని రైతులు ఆవేదన చెందుతున్నారు. గత పదిహేనేళ్లుగా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సబ్సిడీలు సరిగ్గా అందడం లేదని, నష్టపరిహారంగా ఇస్తున్న డబ్బులు ఏమాత్రం సరిపోవడం లేదని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రస్తుత కూటమి సర్కార్ తమపై దయచూపి ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
పెదపూడి బాపిరాజు, వాడపాలెం, కొత్తపేట మండలం, కోనసీమ జిల్లా. వరదలు ఎక్కువగా రావటం వల్ల మాకు రైతులకి సరి సరిగ్గా నోటిగాడ వచ్చే టైంలో వరదలు రావటం మేమందరం నష్టపోవటం జరిగింది. ఇప్పుడు అరటి అయితే ఎకరానికి లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది. కౌలు అయితే తీసుకున్నట్టయితే లక్ష యాభై వేల దాకా ఖర్చు అవుతుంది. అదేవిధంగా కంద ఎకరానికి ఐదు లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. మరి ప్రభుత్వం వారు ఎకరాకి అరటికి పదిహేను గత పదిహేను సంవత్సరాలు ఇన్పుట్ సబ్సిడీ పెంచకుండా ప్రతి సంవత్సరం ఫైవ్ పర్సెంట్ జీవో ప్రకారం పెంచాలి, కానీ పెంచట్లేదు. అది ఎప్పటి నుంచో పది పదివేలు ఇస్తున్నారు ఇన్పుట్ సబ్సిడీ, పదిని పాతిక వేలు చేయాలని. అదేవిధంగా కందకి ఏడు వేలు అందిస్తున్నారు. అది వెజిటేబుల్లో ఉండటం వల్ల చాలా తక్కువగా ఇస్తున్నారు. దాన్ని కమర్షియల్ పంట కింద మార్చి ఎకరానికి కనీసం యాభై వేలు ఇచ్చినట్టయితే మాకు విత్తనాలు ఖర్చు వస్తుంది. అదేవిధంగా బొప్పాయి చూసుకున్నట్టయితే ఈ ఎర్ర నీరు పడిన వెంటనే, తోటలో పడిన వెంటనే బొప్పాయి వెంటనే కుళ్ళిపోయి ఎర్ర ఎరుపు వచ్చి పడిపోతూ ఉంటాయి. మరి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు వచ్చి మరి సర్వే వెంటనే చేసి అదేవిధంగా వెంటనే వచ్చే విధంగా నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ అంటూ వెంటనే వచ్చే విధంగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నా పేరు చోడపిండి రాజా. నేను బతుకు తెరువు కోసం వ్యవసాయం చేసుకుంటున్నాను. ఎకరం చేను చితికించుకున్నాను యాభై వేలు ఎట్టి పెట్టుబడి యాభై వేలు అయింది. ఎకరానికి లక్ష రూపాయలు మొత్తం పెచ్చి ఖర్చు అయింది. గోదావరమ్మ వచ్చి మొత్తం అంతా తీసుకెళ్ళిపోయింది. ఈరోజు మేము బతకడానికి బతుకు తెరువు లేకుండా పోయింది. మేము కోనసీమ జిల్లా వాడపాలెం గ్రామంలో ఉన్నాం. దాని పరికరంలో తీసుకుని మరీ ఇరవై వేలు పదివేలు కాకుండా దాన్ని దృష్టిలో పెట్టుకుని పెట్టుబడి అయినా కొంత ఇప్పితే మేము మళ్ళీ వ్యవసాయం చేసుకుంటానికి ముందుకు రాగలం. లేదంటే ఇంక మా వల్ల అవ్వదు. మేము ఎక్కడికో చోటకి బతుకు తెరువుకి వెళ్ళిపోవాలి. వ్యవసాయం చేయటానికి కూడా ఇంక మా దగ్గర ఏమీ లేదు.